Mommy, run! Mommy, run!
Run? చాలా.
No.
Hello, hi, welcome back, welcome back to the travel vlog. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో ఒక ట్రావెల్ వ్లాగ్, అంటే ట్రావెల్ సిరీస్ లాగా జస్ట్ ఒక 2 or 3 videos పెడదాం అని అనుకుంటున్నాను. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము, 7 o'clock అనుకుంటాను. 9, 9:30 was our flight. ఇంకా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ఫ్యామిలీలు వస్తున్నారనమాట మాతో పాటు. So we're super excited for the trip, specially Yashika and Meshvi, ఎందుకంటే కిడ్స్ కూడా వస్తున్నారు కదా. సో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మార్నింగ్ వ్యూ స్పెక్టాక్యులర్ అనమాట. స్ప్రింగ్ స్టార్ట్ అయిపోయింది అండ్ ఫ్లవర్స్ ఫుల్ బ్లూమ్లో ఉన్నాయి. అసలు సూపర్ ఉందన్నమాట వ్యూ అంతా. అండ్ మేమైతే రీచ్ అయిపోయాము ఎయిర్పోర్ట్కి. కాకపోతే ఫుల్ టెన్షన్ టెన్షన్గా నడిచింది, because friends రావడం కొంచెం లేట్ అయిందనమాట. వాళ్ళిద్దరూ సెపరేట్గా క్యాబ్ బుక్ చేసుకున్నారు, మేము సెపరేట్గా బుక్ చేసుకున్నాము. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు సెక్యూరిటీ చెక్ దగ్గర అంత క్యూ ఉంటుందని, అందులోనూ మా ఎయిర్పోర్ట్లో.
7 minutes and gate 16.
ఓ, ఏం డాడీ, టర్కీకా ఇంటికా? మాకైతే హోప్ లేదు, ఏదో నడుచుకుంటూ వెళ్తున్నాం కానీ హోప్ అయితే లేదు ఆ ఫ్లైట్ క్యాచ్ చేస్తాము అని. అండ్ ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, మామూలుగా మనకి ఇండియాలో ఎయిర్పోర్ట్స్లో ఎలా ఉంటుంది, ఒకటి అయితే పిలుస్తారు ముందే, ఆ ఎయిర్లైన్స్ గేట్ క్లోజ్ అయిపోతుంది అన్నప్పుడు ఎవరన్నా ఆ ఎయిర్లైన్స్లో వెళ్తున్నారా, అలా అయితే ముందు వచ్చేసేయండి, సెక్యూరిటీ చెక్ లేట్ అయ్యేట్టు ఉంటే అలా పిలుస్తారు కదా. ఆర్ ఎల్స్ మనమే కూడా అడగొచ్చు, ఇలా లేట్ అవుతుంది ప్లీజ్ మేము కొంచెం ముందు వెళ్ళొచ్చా అని అడగొచ్చు. ఇక్కడ ఇంగ్లీష్ వాళ్ళు ఏంటంటే కొంచెం బాగా డిసిప్లిన్గా ఉంటారు, టైంకి వచ్చేస్తారు, పంక్చువాలిటీ అది మెయింటైన్ చేస్తారు. అది మంచిదే, కానీ ఒక్కొక్కసారి ఇలాంటప్పుడు కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది. సో వాళ్ళు ఏంటంటే అలా పిలవడం కానీ ఏం ఉండదన్నమాట. ఫ్లైట్ ఇంకా గేట్స్ క్లోజ్ అయిపోతున్నా ఏమైపోతూ ఉన్నా కూడా అనౌన్స్మెంట్ ఇస్తారు, కానీ ఇలా వచ్చి పిలవడం కానీ అలా ఉండదు. అండ్ సెకండ్ థింగ్, మనమే వెళ్ళి అడిగామనుకోండి ఆ టైంకి రావచ్చు కదా అన్నట్టు మాట్లాడతారనమాట. అప్పటికి ఫ్రెండ్స్ వాళ్ళు, మేము ఇంకా కొంచెం ముందున్నాము, మాతో వచ్చిన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళకి పేరెంట్స్ కూడా ఉన్నారనమాట. సో 75 ఇయర్స్ అనుకుంటాను అంకుల్, 72 ఇయర్స్ ఆంటీ. వాళ్ళు నడవడం కొంచెం కష్టం కదా, అందులోనూ అన్నీ ఒకేసారి కలిసి వస్తాయి కదా, బ్యాడ్ కానీ గుడ్ కానీ అలా అన్నట్టు లాస్ట్ గేట్ వచ్చింది మాకు, which means like almost 20 minutes walk చేయాలి. 9 o'clockకి గేట్స్ క్లోజ్ అంటే 9 o'clockకి వాళ్ళు ఇంకా సెక్యూరిటీ చెక్ దగ్గర ఉన్నారనమాట. సో వెళ్ళి ముందు అడిగారంట, ప్లీజ్ ఇలా లేట్ అయింది కొంచెం మేము వెళ్ళొచ్చు కదా అంటే, టైంకి ఎందుకు రాలేదు మీరు అన్నట్టు అడిగారు, కానీ అసలు తప్పుకోలేదంటే వాళ్ళకి ప్లేస్ కూడా ఇవ్వలేదు. సో అన్నీ అలా అలా కుదిరే అనమాట. లాస్ట్ మినిట్లో వాళ్ళ బ్యాగ్ మళ్ళీ ఎక్స్ట్రా స్కాన్ అవ్వడం, ఇంకా ఆల్మోస్ట్ మిస్ అయిపోయిందిలే, అందరం కలిసి వెళ్దాం అనుకున్నాము, బట్ మేము ఒక్కళ్ళే వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టు డిసైడ్ అయితే అయిపోయాం. బట్ మేము చెప్పు ఉంచాము, మా ఫ్రెండ్స్ ఉన్నారు, 10 మెంబర్స్ వస్తున్నారు, కొంచెం వాళ్ళు ఆల్రెడీ సెక్యూరిటీ చెక్ అయిపోయింది అన్నట్టు చెప్తూ వస్తూ ఉన్నాం అనమాట. అండ్ లక్కీగా 30 గెస్ట్స్ రావాల్సి ఉండిందంట. సో ఒక 10 మినిట్స్ అయితే వెయిట్ చేశారు. ఫైనల్గా ఎలాగో ఫ్లైట్ అయితే క్యాచ్ చేశారు. బట్ టెన్షన్ టెన్షన్ చాలా టెన్షన్గా నడిచింది. బై the way మేము టర్కీలో ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, అంటాలియా అనే ప్లేస్కి వెళ్తున్నాము. అది ఇక్కడ నుంచి మేము ఉన్న చోట నుంచి 4.5 hours journey. So నేను ముందు రోజు ముందు వ్లాగ్లో చూశారు కదా, ఆలూ పరాటా చేసి పెట్టాను. అలా తీసుకెళ్ళడం చాలా మంచిది అనిపించింది. Because ఫస్ట్లో ఫ్రెండ్స్ అందరూ ఎందుకులే మళ్ళీ పని పెట్టుకోవడం, ముందు 2-3 డేస్ చూశారు కదా మెష్వి బర్త్డే షాపింగ్ కానీ ప్యాకింగ్ కానీ కొంచెం క్లీనింగ్ ఇవన్నీ బాగా టైర్డ్గా ఉన్నాను. సో ఎందుకులే ఏదో ఒకటి ఎయిర్పోర్ట్లో తినేద్దాం కదా అని. బట్ అక్కడ ఈరోజు చూసిన టెన్షన్కి అస్సలు కుదరలేదన్నమాట. సో అలా ఏమన్నా అయితే అండ్ ఫ్లైట్లో ఫుడ్ లేదు, జస్ట్ ఏదో కొన్ని డ్రింక్స్ అయితే ఉన్నాయన్నమాట పెయిడ్. బట్ పిల్లలకి ఆకలేస్తుంది కదా, ఇంకా క్రాంకీ అయిపోయేవాళ్ళు. మళ్ళీ చెప్పు. దాని ఎక్స్ప్రెషన్, దాని హ్యాపీనెస్ చూసారా ఏంటో. టర్కీ అంటే ఏమనుకుంటుందో తెలియదు కానీ టర్కీ టర్కీ అని అసలు అది ప్లాన్ చేసినప్పటి నుంచి అడుగుతూనే ఉంది. అండ్ ఇంకొచ్చేసాము, ల్యాండ్ అయ్యాము అన్న తర్వాత అసలు దాని ఆనందానికి ఇంకా అవదలేము అనమాట. ఇదిగో ఇలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది. Don't shout.
Yeah, Turkey. We in Turkey?
Yes. No, it's not. It's nice, no? పద.
I think I now.
Give.
Can I open this? Do we have to put seat belts?
Yes.
But mine is in the same area. Yeah.
Cheers to Antalya, Daddy.
Cheers.
Cheers to the trip. 4.5 hours తర్వాత ఫ్లైట్ దిగేసి వెంటనే క్యాబ్ అయితే రెడీగా ఉండింది. ఇది మొత్తం మేము ఒక ప్యాకేజ్ లాగా బుక్ చేసుకున్నాము. చాలా డీసెంట్ ప్రైస్కి వచ్చింది అని అనిపించింది. ఎవ్రీథింగ్ అనమాట, ఫ్లైట్ టికెట్స్ దగ్గర నుంచి హోటల్ కానీ, హోటల్ వాళ్ళు పికప్, డ్రాప్, ఫుడ్, ఇదంతా. ఫుడ్ అయితే అమేజింగ్ అసలు, అంతా ఫ్రీ అనమాట ఫుడ్ అయితే. So free in the sense inclusive మన ప్యాకేజ్లో. ఒకవేళ మీకు డీటెయిల్స్ కావాలి అంటే ఎంత అయింది, అందులో ఏమేమి ఇంక్లూజివ్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ కావాలి అంటే ఏ హోటల్ అవన్నీ మీరు కమెంట్ చేస్తే నేను మీకు మోర్ డీటెయిల్స్ ఇస్తాను. అండ్ దిగిన వెంటనే ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు మాధవ్ మాటలో వినిపిస్తాను. సో టర్కీ అనేది 2 పార్ట్స్లో డివైడ్ అయి ఉంటుంది అనమాట.
ఎలా ఉంది?
రామచంద్ర నుంచి తిరుపతి వెళ్తున్న రోడ్లా ఉంది. పక్కన కొండలు, చెట్లు.
I wish I can go to India by myself.
You wish you can go to India By yourself.
By herself.
ఎందుకు ఇండియాకి?
Because I miss Amma.
You miss అమ్మమ్మ?
I thought that would be the answer. Because she loves Chittamma.
Turkey Turkey అని గోల్ చేసింది కదా, ఎందుకో క్యాబ్ ఎక్కిన వెంటనే అది అంటుంది I wish I can go to India by myself అని, ఎందుకంటే I miss అమ్మమ్మ అంటుంది. దానికి మా మమ్మీ మీద ధ్యాస ఎక్కువ ఉంటుంది అనమాట, అడుగుతూనే ఉంటుంది అప్పుడప్పుడు అమ్మమ్మ దగ్గరికి వెళ్దాం కదా మమ్మీ అని. సో ఇందాక నేను చెప్తూ ఉన్నట్టు టర్కీ అయితే 2 పార్ట్స్లో ఉంటుంది. పార్ట్ ఆఫ్ it ఏషియాలో ఉంటుంది, ఇంకొక పార్ట్ యూరోప్లో ఉంటుంది. మనం ఇప్పుడు వెళ్ళే ప్లేస్ అంటాలియా యూరోప్లో ఉంటుంది. బట్ ఇది మొత్తం మన వైపు ఉంటాయి కదా అలాంటి బిల్డింగ్స్, రోడ్స్. లిటరలీ మాధవ్కి చాలా సార్లు బెంగళూరు లాగా అనిపించింది. So first impression was not that great తనకి. బట్ హోటల్ మా ఇది మొత్తం మార్చేసింది అనమాట. We just love the hotel కానీ ఫుడ్ కానీ, అది మీకు కమింగ్ వ్లాగ్స్లో చూపిస్తాను. అండ్ మేమైతే అసలు ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాము. మాకు ఇంకా 2 డేస్ ఎక్కువ ఉంటే బాగుండేది అనిపించింది. మళ్ళీ వెంటనే రిలాక్స్ అవ్వడానికి బెస్ట్ ప్లేస్. ఇంకో ట్రిప్ కూడా ఇక్కడికి వెయ్యొచ్చు హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో అని అనిపించింది. ఎందుకు మీకు కమింగ్ వ్లాగ్స్లో కొంచెం డీటెయిల్గా చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏంటంటే టర్కీలో నేను వెళ్ళకముందే కొంచెం మనం అలా ఏంటది చూస్తాం కదా, ఎలా ఉంటుంది ఏంటి, సేఫా కాదా, అలా అంతా కొంచెం ఆ కంట్రీ గురించి తెలుసుకుని వెళ్తాం కదా. సో అలాంటప్పుడు చాలామంది చెప్పారనమాట, కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎస్పెషలీ మనీ విషయంలో. లైక్ హోటల్స్కి వెళ్ళారనుకోండి, బయట ఈ ఏదన్నా ఆఫర్ చేస్తారు, డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ. ఆఫర్ చేసిన తర్వాత అది ఎలా ఆఫర్ చేస్తారంటే యాజ్ if ఫ్రీగా ఆఫర్ చేస్తున్నట్టు ఉంటుంది, కానీ తర్వాత లాస్ట్లో బిల్ వేస్తారు <laughs> వాటన్నిటికీ. సో ఇలాంటివి కొంచెం కొంచెం కేర్ఫుల్గా ఉండండి, మైండ్ఫుల్గా అని. అవన్నీ తెలిసిన తర్వాత కూడా క్యాబ్ ఎక్కిన వెంటనే డ్రింక్స్ ఆఫర్ చేశారనమాట. వద్దు వద్దు అంటే కూడా అసలు వినకుండా it's holiday, ఇప్పుడే స్టార్ట్ అయ్యారు కదా, నో చెప్పకూడదు, పిల్లలు చూడు అది ఇది అని చెప్పేసి ఇచ్చేసి లాస్ట్లో దిగిన వెంటనే పెద్ద బిల్ ఇచ్చారు. సో యా, అలాంటివి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఇక్కడైతే హోటల్కి వచ్చేసాము. ఎంట్రీలో ఇలా మంచిగా కొన్ని ఏదో స్వీట్స్, క్యాండీస్ అవి పెట్టారనమాట. అండ్ ఎంట్రీలో ఒక జ్యూస్ ఉంటుంది, welcome drink లాగా, ఎంత బాగుంటుందో. నాకు ఈ వీడియో ఎడిట్ చేస్తుంటే కూడా నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట. ఇదిగో అదే welcome drink. And ఇక్కడ టర్కిష్ వాళ్ళు వాళ్ళ గెస్ట్స్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారంట, టూరిస్ట్ని. Pool? Come, come, let's go.
Family, I think.
Standard room is also big room, right?
Not small.
Wow.
Is that the swimming pool?
Come on, let's go check the room.
Oh, the water's like that's so fun.
Huh?
I'm so excited to go over there.
ఇక్కడైతే ఫస్ట్ వేరే రూమ్కి తీసుకొచ్చారు. ఇది ఫ్యామిలీ రూమ్, అంటే ఒక లివింగ్ స్పేస్ ఉంటుంది, ఆ తర్వాత బెడ్రూమ్ ఉంటుంది. మనం బుక్ చేసింది అయితే నార్మల్ రూమ్, ఎందుకంటే మనం మోస్ట్లీ నైట్ మాత్రమే ఉంటాం కదా. బట్ ఖచ్చితంగా సీ ఫేసింగ్ వ్యూ ఉండే రూమ్ కావాలి అని అడిగాము. బట్ అక్కడ కింద చెక్ ఇన్ చేసేటప్పుడు వాళ్ళు అన్నారు ఇది కూడా ఒక ఆప్షన్ ఉంది, చెక్ చేయండి బాగుంటది అని. So we just check. But అతను ఉన్నాడు కదా చూపిస్తూ, అతను చెప్పాడు మీ రూమ్ నుంచే వ్యూ ఇంకా బాగుంటది, దీనికి మీరు అనవసరంగా ఇంకొక 150 పౌండ్స్ ఎక్స్ట్రా పెట్టాలి, ఒక అడిషనల్ రూమ్ వస్తుంది అంటే, which we think was not worth. So yeah, ఇప్పుడైతే పదండి మన రూమ్కి వెళ్దాము, ఎలా ఉంటుందో చిన్న రూమ్ టూర్ ఇస్తాను. ఇదైతే వ్యూ అన్నమాట రూమ్ నుంచి. Welcome to our home for the next 4-5 days. So ఇది entrance. It's a pretty decent size room అనమాట, 2 కిడ్స్కి అండ్ 2 అడల్ట్స్కి. మనం ఇలా డోర్ ఓపెన్ చేయగానే రైట్ సైడ్ పెద్ద వార్డ్రోబ్ ఇచ్చాడు, విత్ స్లైడింగ్ ఈ మిర్రర్ డోర్స్, అండ్ ఆపోజిట్గా వాష్రూమ్ ఉంది. సో మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, అందరం కూడా పక్క పక్కనే తీసుకున్నాం అనమాట, so that any time kids వచ్చి ఆడుకోవడానికి అలా బాగుంటుంది అని. ఇంకా ఇది again pretty decent sized washroom with normal facilities అన్నీ ఉంటాయి కదా, అది, అండ్ విత్ షవర్ ఏరియా. ఇది 5 స్టార్ హోటల్ అనమాట. సో లైక్ అన్ని టాప్ నాచ్ ఉన్నాయి ప్రోడక్ట్స్ కానీ, లేకపోతే అక్కడ ఫెసిలిటీస్ కానీ అన్నీ సూపర్ ఉన్నాయి అనమాట. అండ్ ఎంటర్ అవగానే ఇలా మంచిగా వాల్ ప్యానలింగ్ ఇచ్చాడు. తర్వాత డబుల్ బెడ్ ఒకటిను అండ్ 2 సింగిల్ బెడ్స్ ఉన్నాయి అనమాట ఫర్ కిడ్స్. అండ్ ఇక్కడ మనకి సైడ్లో ఒక మినీ ఫ్రిడ్జ్ పెట్టారు, అందులో చాలా డ్రింక్స్ పెట్టాడు. ఇక్కడ మినీ కాఫీ స్టేషన్ ఉంది. అండ్ ఇటు వస్తే ఒక చిన్న సిట్టింగ్ ఏరియా లాగా ఇచ్చాడు అనమాట. అక్కడ జాకెట్స్ అయ్యేదో పెట్టేసాము. అండ్ ఇది వచ్చి shoe rack with TV and ఒక మంచి పెద్ద మిర్రర్ ఇచ్చాడు. బేసిక్గా ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. మనకి ఈ హోటల్కి ప్రైవేట్ బీచ్ యాక్సెస్ ఉంటది, మనకి ఆ వ్యూ కూడా కనిపిస్తుంది అనమాట హోటల్ నుంచి. అండ్ బాల్కనీ ఉండేలాగా చూసుకున్నాము, అన్ని రూమ్స్కి లేవన్నమాట. యూకేలో మేము ఈ బాల్కనీ ఎక్కువ మిస్ అవుతూ ఉంటాం అనమాట. అట్లీస్ట్ ఈ 4 డేస్ అన్నా బాల్కనీ ఉండేలాగా బుక్ చేసుకున్నాము. అండ్ యా, అది మినీ రూమ్ టూర్ అయితే.
Very nice.
Specially balcony కదా,
ఇలాంటిది ఎప్పటి నుంచో. ఆహా, బాల్కనీలో రంగాల బీచ్ ఉండాలి.
<laughs> వైఫై పాస్వర్డ్ ఇచ్చాడా?
ఇవ్వాలి తీసుకోవాలి.
తీసుకోరా, అసలు ముందు వైఫై కావాలి. కాలేజ్ లేదు
ఇక్కడే ఎక్కడో ఉంటారు నాకు తెలిసి.
Mommy, are you finally done videoing?
Yes, I am. Please go ahead. Video తీస్తానని చెప్పి ఎవరిని అసలు ఏమీ ముట్టుకోనివ్వలేదు, పడుకోనివ్వలేదు, కూర్చోనివ్వలేదు. Thanks for cooperating. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా?
ఏంటది?
అబ్జర్వ్ చేయలేదా? డోర్ ఓపెన్ చేయండి, అది Main door.
ఇదా?
Room number
1436.
143 అని కావాలని నా కోసం బుక్ చేశారా?
పా, ఏమంతా కనుక్కున్నావు అసలు?
కదా.
కనిపెట్టేసావు దొంగ.
కనిపెట్టేశారా?
Yeah.
నిజంగానా?
ఇట్లా ఇట్లా.
వార్డ్రోబ్స్లో హైడ్ అండ్ సీక్ ఆడుకుంటున్నారు.
తెలుసు.
Smell, chicken smell, chicken roast. అక్కడ చూసారా, ఇక్కడ నుంచి కరెక్ట్గా గ్రిల్ కార్నర్ కనిపిస్తుంది. అండ్ మొత్తం ఇక్కడ అంతా ఏం తిన్నా ఫ్రీ అని ఉంది. హోటల్లో మొత్తం ఫ్రీ అన్నట్టు కదా. సో తెలియదు, వెంటనే అక్కడికి వెళ్ళి అవి తిందామా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి ఇంకా కిందకి వెళ్దాము అని. దానికన్నా ముందు ఇక్కడ హోటల్స్లో పెడతారు కదా షార్జెల్ కానీ మాయిశ్చరైజరు, బాడీ వాష్, ఇవన్నీ చాలా బాగుంటాయి అనమాట, షాంపూ కానీ. సో అందుకే చెక్ చేస్తున్నాను ఏమున్నాయి, స్మెల్ అలా ఉన్నాయని. ఈ లోపు మన బ్యాగ్స్ కూడా వచ్చేసాయి.
This pink one for you, yeah? I will give you room information. It's for your family.
Yeah.
It's minibar. Minibar is always free. Okay?
Okay.
And ఇక్కడైతే యశికా ఫ్రెండ్స్ వచ్చి కార్డ్ గేమ్ స్టార్ట్ చేసేసారు. వాళ్ళకి ఇదే ఫన్ కదా, ఎంత బాగుంటుంది ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఇలా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకే room. No, it will work. అది మనం సెట్ చేయాలి, నాన్న వచ్చి చేస్తాడు, ఆగు.
Looking at it now.
Hello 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 from Turkey. ఎంత రిలాక్సింగ్ ఉందో షవర్ అయిపోయాక. ఇప్పుడైతే క్విక్గా డిన్నర్కి వెళ్తున్నాం.
What?
And మెష్వి కూడా రెడీ అయిపోయింది. వస్తావా? ఇట్రా, కమ్ here. అందరూ మంచిగా పొద్దునెప్పుడు 5ంటికి స్టార్ట్ అయ్యాము. I mean 5ంటికి స్టార్ట్ అవ్వలేదు, 5ంటికి లేచి బయలుదేరి 7 o'clockకి స్టార్ట్ అయితే ఇక్కడ వచ్చేలోపు ఆల్మోస్ట్ 6 అయిపోయింది అనమాట. టర్కీ ఒక 2 hours ముందు ఉంటుంది యూకే కన్నా. సో సూపర్ టయర్డ్, ఇప్పుడు చాలా రిఫ్రెషింగ్గా ఉంది. Hello babes. And friends అందరికీ కూడా సేమ్ ఫ్లోర్లో రూమ్స్ తీసుకున్నాం అనమాట. సో పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది కదా అని. యా, అందరూ వెళ్దాం. నువ్వు కూడా ఫాస్ట్గా స్నానం చేసి రెడీ అయిపోతే అందరం వెళ్దాం.
Sure.
No fighting, okay?
Okay, let's check.
Let me show you the night view. ప్రశాంతంగా ఉంది, ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడ కూర్చొని వ్యూ చూస్తూ ఉంటే సరిపోతుంది. ఈ వ్యూ, అక్కడ నుంచి వచ్చే మంచి గ్రిల్ స్మెల్, ఆ తర్వాత లైట్గా గాలి, ఆ వాటర్ సౌండ్, ఇవన్నీ అసలు చాలా రిలాక్సింగ్గా అనిపించింది. మొత్తం మనం కష్టపడి వర్క్ చేసి స్ట్రెస్ అంతా ఉంటుంది కదా, ఇలా అప్పుడప్పుడు వెళ్ళి హాలిడేకి మంచిగా రిలాక్స్ అయితే చాలా బాగుంటుంది అనమాట. Let's go for dinner.
And I can have a closer look at the pool then when they're making it.
Pool ఇప్పుడా? Night time?
Just A closer look.
నేను ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు పెట్టినప్పుడు ఈ డ్రెస్ గురించి చాలా మంది అడిగారనమాట. చాలా మంది మెసేజ్ కూడా చేశారు, ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని. చాలా మందికి నచ్చింది కూడా ఇది. ఇది నేను లాస్ట్ ఇయర్ ఇండియా వెళ్ళాను కదా, ఇండియా వెళ్ళినప్పుడు తీసుకున్నాను. నాకు సరిగ్గా గుర్తులేదు ఎక్కడ తీసుకున్నాను ఏంటి అని. సో నేను ఒకసారి చూస్తాను, చూసి మీకు కుదిరితే మీరు ఎవరైతే నాకు రిప్లై I mean message చేశారో వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ ఫుడ్ అయితే oh my god, main Turkish cuisine ఉంది, అది కాకుండా ఇంటర్నేషనల్ క్విజిన్ కూడా ఉంది. చాలా వెరైటీస్ అనమాట. చాలా ఇంకా ఫుడీస్కి అయితే ఇంకా పెద్ద పండగ అని చెప్పాలి. మనకి ఇండియన్ ఫుడ్ అంత లేదు కానీ రైస్ కూడా ఉంది, స్టిక్కీ రైస్ లాగా ఉంది. బట్ ఫస్ట్ 2 డేస్ నేను ట్రై చేయలేదు ఎలా ఉంటుందో అని. కానీ third day rice with capsicum curry ఏదో మాధవ్ ట్రై చేశాడు, అమేజింగ్ ఉందన్నమాట అసలు. ఆ తర్వాత జుకినీ కర్రీ ఇలా ఏవేవో రైస్తో మేము కూడా ట్రై చేసాము, సూపర్ ఉండింది. And desserts were like countless అనమాట. టర్కిష్ స్వీట్స్ మామూలుగానే బాగుంటాయి. ఇక్కడ యూకేలో ఉన్నప్పుడు కూడా మేము అప్పుడప్పుడు తెచ్చుకుంటాం. బట్ అక్కడ ఇంకా చాలా ఫ్లేవర్ఫుల్గా ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. సో ఫుడ్ అయితే అమేజింగ్. అండ్ ఏంటంటే హోటల్లో ఫుడ్ అంతా ఇంక్లూజివ్ అన్నాను కదా, ఎక్స్ట్రా మనం పే చేయాల్సిన పని లేదు. ఈవెన్ డ్రింక్స్ అన్నీ కూడా ఫ్రీ అనమాట. లైక్ మీరు ఫ్యాంటా, కోక్ కానీ లేకపోతే ఎనీథింగ్ అనమాట, soda, whisky, beer, cocktails, mocktails అన్నీ మీరు రోజులో ఎన్నైనా తాగొచ్చు. అండ్ ఇదేంటంటే ఈ రెస్టారెంట్ అయితే టైమింగ్స్ ఉంటాయి. పొద్దున 9 to 10:30 అలా ఏదో ఉంటుంది, మధ్యాహ్నం ఉంటుంది, సాయంత్రం మామూలుగా టైమింగ్స్ ఉంటాయి. అవి కాకుండానే హోటల్లో చాలా చోట్ల ఉంటాయి అనమాట. చిన్న చిన్న గ్రిల్ బార్స్ అని, లేకపోతే స్నాక్ బార్ ఓపెన్ చేస్తారు, 2 to 4 ice cream open చేస్తారు. సో ఇలా ఈ రెస్టారెంట్ క్లోజ్ అయిపోయినా కూడా మనకి హోటల్లో ఏదో ఒకటి దొరికేస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ వెళ్ళాలంటే ఫుల్గా ప్రిపేర్ అయ్యి ఫుడ్ తినడానికి బాగా తినేలాగా వెళ్ళాలి. నేను ఆల్మోస్ట్ వచ్చాక 2 kg gain అయ్యాను. మళ్ళీ నేను పెద్దగా తినిందేం లేదు, పెద్దగా అంటే I mean తిన్నానేమో I don't know, but నేను ఎక్కువ సాలెడ్స్ అవి ప్రిఫర్ చేశాను. నా ప్లేట్స్ కూడా మీకు చూపిస్తాను, సాలెడ్స్ అవి. కాకపోతే ఈ ఐస్ క్రీమ్స్ కొంచెం బాగా తినేసాను అనమాట. చాలా రోజులు కంట్రోల్లో ఉన్నాను కదా, ఇంకా ఆపుకోలేక చూసిన వెంటనే అందులోనూ ఫ్రీ అంటే తినేస్తాం కదా, సో అలా తినేసాను అనమాట. ఇక్కడైతే క్విక్గా ఒక లుక్ చూపిస్తున్నా మీకు ఏమేమి ఉన్నాయని. Seriously I was tired shooting అనమాట, ఎందుకంటే అన్ని వెరైటీస్ ఉన్నాయని చెప్పాను కదా, షూట్ చేస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి. సో నేను మీకు చూపించేది ఒక 20-30% మాత్రమే. And this is my favourite. ఇలా ఏదన్నా జస్ట్ హాఫ్ కుక్డ్ కానీ బాయిల్డ్ కానీ ఇలా ఉంటే అది మాత్రమే తినడానికి ట్రై చేశాను. అండ్ లాట్స్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా అనమాట, చాలా ఫ్రెష్ ఫ్రూట్స్. సో ఓవరాల్గా చాలా బాగా నచ్చింది. మీకు డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా చెప్పండి కమెంట్స్లో, నేను డీటెయిల్స్ ఇస్తాను హోటల్ గురించి. సో అదనమాట ఇవాళ వీడియో అయితే. I hope you all enjoyed. And 1 or 2 vlogs పెడతాను, మెష్ బర్త్డే వ్లాగ్ అది. సో కొంచెం మామూలుగా ఈ ట్రావెల్ వ్లాగ్స్ అంతగా చూడరు అనమాట. ఇంట్లో మనం చేసే కుకింగ్, క్లీనింగ్ అది తప్ప చూడరు. కాకపోతే నాకు పర్సనల్గా చాలా ఇష్టం ట్రావెల్ వ్లాగ్స్ చేయడం కానీ చూడడం కానీ. బయట కంట్రీస్ ఎలా ఉంటాయి మనం అన్నీ చూడలేం కదా, అక్కడ ఫుడ్ ఏంటి ఇవన్నీ చూడటం నాకు చాలా ఇష్టం. సో కొంచెం మనం కూడా తెలుసుకోవచ్చు కదా. సో I hope మీ అందరికీ ఈ వీడియోస్, ఈ టర్కీ సిరీస్ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తారు అని. నేను 2 డేస్కి ఒకసారి వీడియో అయితే పెడతాను. I just want to close this ఈ వ్లాగ్స్ అనమాట. సో మీరు నోటిఫికేషన్ రాలేదు అని చాలామంది అంటున్నారు, రాకపోయినా ఒకసారి వెళ్ళైతే చెక్అవుట్ చేయండి. 2 డేస్కి నేను పక్కా వీడియో అయితే పెడతాను. సో అదనమాట. డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నైట్ టైమ్, నైట్ లైఫ్ కూడా బాగుంటుంది. ఇదిగో ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఏదో ఒక చిన్న షో లాగో కిడ్స్ కోసమో లేకపోతే ఫైర్ వేస్తారు. ఆ తర్వాత ఎగ్జాక్ట్గా బీచ్ సైడ్ ఫైర్ వేస్తారనమాట. బీచ్కి చల్లగాలి వస్తూ ఉంటుంది, ఒకవైపు ఫైర్ నుంచి ఆ వెచ్చదనం, అసలు it was amazing. And వీక్లో 2 టైమ్స్ ఈ లైవ్ మ్యూజిక్ కూడా ఉంటుంది అనమాట. సో చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. మీరు కూడా వ్లాగ్స్ చూసి అంతే ఎంజాయ్ చేస్తారనుకుంటూ ఉన్నాను. I hope you all enjoy today's video and see you all very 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 soon. And yeah, మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.